నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజమహేంద్రవరం కోటిలింగాల ఘాట్లో వైభవంగా కార్తీక లక్ష దీపోత్సవం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని కోటిలింగాల ఘాట్లో లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం పందిరి మహాదేవుడు సత్రం మరియు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా ఈ కార్యక్రమంలో వేద పండితులు కార్తీక దీపం యొక్క విశిష్టత గురించి భక్తులందరికీ సంపూర్ణంగా వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు దంపతులు అఖండ జ్యోతిని వెలిగించి దీపోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం Rajamahendravaram M L A Adireddy Srinivas, M L C Somu Veerraju, నిర్వాహకులు తదితరులు కలిసి గోదావరికి హారతి సమర్పించారు. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పుష్కర్ ఘాట్లో దీపాలను వెలిగించారు. దీపాల వెలుగులతో కోటిలింగాల ఘాట్ మొత్తం శోభాయమానంగా వెల్లివిరిసింది.
ఆయన
ఒక్కసారి దయచేసి ఈ ప్రాంగణంలో ఉన్న వారందరూ కూడా రెండు చేతులు పూర్తిగా పైకెత్తి శివనామస్మరణ భావనపూర్వకం పోవాలండి.
పండు స్వామి, బొగ్గ పండు స్వామి వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. అలాగే చిన్న పండు వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. అప్పుడే కాదు, ఒక్క పావు వినాయకుడు పాటతో ప్రారంభం అవుతుంది కాబట్టి ఎప్పుడు విజయలక్ష్మి గారు అందరూ కూర్చోండి ఒక్క పది నిమిషాలు. మా రెడ్డి గుడి మన ఈవో చాలా సహకరించారు. ఆమె అంటే స్వతహాగా ఉమ్మడి రావడం వల్ల కొంత భయస్థురాలుగా ఉంటారు, ఏదైనా జరిగినా ఇబ్బంది అవుతుందని చాలా సహకరిస్తారు, చాలా మంచివాడు. ఆవిడకి కోటిలింగేశ్వర బృందానికి మా ముఖ్యమంత్రి గారికి కూడా పాదం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మా సోదరుడు కూడా ముఖ్యమంత్రి తర్వాత ఆయన వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే అయ్యల గోపి గారిని కోటిలింగేశ్వర గుడికి మరో చైర్మన్ పిఎంఏ చౌదరి చాలా మంచి వ్యక్తి, వినయ విధేయతలు ఉండి
ఉంటారు. అంచేత ఈ దక్షిణ కాశీ ప్రాంతంలో మన కోటి ఊరుంటే మొట్టమొదటి ఏమిటయ్యా అంటే నీటిలో దీపాన్ని వదులుతాం. జ్ఞానాద్వా అజ్ఞానాద్వా యాని కర్మ, మనం తెలిసి తెలిసిన తెలియక చేసినటువంటి ఫలితం వస్తుంది అన్నారు. అంటే
ఎవరో హలో ఇద్దరు కానీ ఏమంటే రెండు వందల ఇద్దరు కానీ ప్రోటోకాల్ పాటించండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. హారతి ఇచ్చిన తర్వాత దంపతులు ఇటు, ఏఎస్పీ మురళీకృష్ణ గారు ఇటు, మన ఎవరు జక్కంపూడి విజయలక్ష్మి గారు చెప్పిన గారు ఇటు రండి ఒకసారి, ఒకే ఒక్కసారి. ఆరు అప్పుడే కాదు, చలపతి స్వామి గారు ఇస్తారు. ఆరు అప్పుడే, ఆరు అప్పుడే కాదు, ఆయన చెప్పలేరు, ఆయన చేయండి. అప్పుడే కాదు, ఆగండి ఆగండి ఆగండి. పిచ్చులు సత్యనారాయణ గారు భజన ప్రారంభించండి. పిచ్చులు సత్యనారాయణ గారు.
చైర్మన్ కొయ్యల రావణారెడ్డి మణి గారికి, అలాగే ఈవో లక్ష్మీబాయి.
పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ప్రారంభించాం. పేద విద్యార్థులను చదివించాలని, మిత్రులు అందరూ ఆర్థిక సహాయ సహకారాలు తీసుకుంటూ చదివించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ ట్రస్టు ఎన్నో యాక్టివిటీలు ప్రారంభమైనాయి. అందులో సుమారుగా ఎనిమిది రకాలు ఈ సంవత్సరానికి మేము చేస్తున్నాం. అన్నీ కూడా పెద్ద ఈవెంట్లే. ఒకటి వృక్షాలు నాటడం కానీ, మూగజీవాలు కానీ, గోశాల మెయింటెనెన్స్ కానీ, రోజు పక్షులకు ఫుడ్ పెట్టడం కానీ, ఎస్వీఆర్ జయంతి కానీ, సంక్రాంతి సంబరాలు కానీ, ఈ దీపోత్సవం కానీ, అలాగే క్రిస్మస్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే మతాల సామరస్యత కూడా ఉండాలని. అందులో లక్ష దీపోత్సవం అనేటువంటిది ఒక పెద్ద ఈవెంట్. ఇది జనరల్గా చేయడం అనేటువంటిది అంత ఈజీ తరం అయినటువంటి సులభతరం కాదు. ఆ శివుని ఆశీస్సులు, నేను ఈ ఏరియాలో పుట్టాను, ఆ శివుని ఆశీస్సులు నా మీద ఉండి నాతోటి చేయిస్తున్నాడు తప్ప మరొకళ్ళు అయితే చాలా కష్టం ఇది. దీనికి అందరు సహాయ సహకారాలు, మెయిన్ నా మిత్రులు, నేనంటే అభిమానించే మనుషులు లేకపోతే అది అసలు ఇది నా వల్లే కాదు, ఇది డబ్బుతో కూడుకున్నటువంటిది కాదు. మెయిన్ సహకారం అందించేటువంటి మిత్రులు, అభిమానులు ఉండడం వల్ల జరుగుతుంది. ఆ శివుని ఆశీస్సులు ఎల్లవేళ నాకు ఇక్కడ విచ్చేసిన భక్తులకు ఉంటాయి. భక్తులు కూడా ఎప్పటికప్పుడు తండోపతండాలుగా వస్తున్నారు. అందరూ చాలామంది అనుకుంటారు నేను కోపపడుతున్నాను, ఆవేశపడుతున్నాను ఈ పూజా కార్యక్రమాలు జరిగేటప్పుడు అని భావిస్తారు. కానీ అలాగ అరవకపోతే కంట్రోల్లో ఉండదు కాబట్టి చేయడం తప్ప వాళ్ళందరికీ నా మనస్తత్వం తెలుసు, మీ అందరు కూడా తెలుసు. ఇందాక ప్రెస్ వాళ్ళు కూడా పా ప్రజాప్రతినిధుల్ని ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు కూడా నేను వద్దని ఎందుకు చెప్పానంటే, మనం అనుకున్న టార్గెట్ ఏ కార్యక్రమాలు అయితే ఉన్నాయో వాటికి అంతరాయం కలగకూడదు అనేటువంటి భావన తప్ప, నేను మీలో కుటుంబ సభ్యుడిని, మీరు నాలో కుటుంబ సభ్యులు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుంటారని, భక్తులు కూడా నా యొక్క కేకల్ని వాటిని కూడా ఓం నమశివాయ కింద వినపడతాయి వాళ్ళకి. ఇదేంటంటే ఏదైనా కార్యక్రమం చేయాలనుకోండి, మన ట్రస్ట్ యాక్టివిటీ, మన ట్రస్ట్ డబ్బు, మనం ఒక ప్రజలందరూ సౌకర్యార్థం చేస్తున్నాం. చేసేటప్పుడు అనుమతులు కావాలి అంటున్నారు, అది కూడా తప్పు కాదు. ఎందుకంటే మొన్న రీసెంట్గా కాశీబుగ్గలో జరిగింది, పెద్దగా జరిగినటువంటి మహా కుంభమేళలో కూడా జరిగింది. అటువంటి జరగకూడదు, దానికి స్ట్రిక్ట్ రూల్స్ ఉండాలి, తప్పులేదు. కానీ మనం ఒకరి దగ్గరికి వెళ్ళి ఆ పర్మిషన్ తీసుకోమన్నప్పుడు ఆ పర్మిషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేను కాదు పైన ఇంకొకరు కాదు ఆ పక్కన అనేటువంటిది కాకుండా వాళ్ళ బాధ్యతగా ఏ డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్లు వాళ్ళ వరకు మనం పది పదిహేను రోజులు ముందునే ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు వాళ్ళు దానికి తగినటువంటిది సూచనలు ఇవ్వాలి తప్ప మా మా వల్ల కాదు, ముందు అక్కడ తెచ్చుకోండి ఇక్కడ తెచ్చుకోండి అని ఎవరికాలు వంక పెడితే తప్పు. అది ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని పోలీసు, ఇప్పుడు సపోజ్ పోలీసు ఉందండి, వాళ్ళు పూర్తిగా సహకరించారు. అటువంటి పోలీసు అటువంటి పోలీసు ఏం చేయాలా, వాళ్ళు ఇక్కడ పూర్తిగా సహకరించి చేశారు, వాళ్ళు పాపం ధైర్యంగా ఇచ్చారు. కానీ ఆ పోలీసు వారు కొన్ని సూచనలు చేశారు, ఇన్ని డిపార్ట్మెంట్ల నుంచి మాకు పర్మిషన్లు కావాలి. ఆ డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్తే ఇంకో డిపార్ట్మెంట్, ఇంకో డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే ఇంకో డిపార్ట్మెంట్ వెళ్తే మాకులా ఖర్చు పెట్టి ప్రజల సౌకర్యార్థం ప్రజలకు ఆధ్యాత్మిక చింతన పెంచాలనే భావనలో ఉన్న మాకు చాలా బాధ కలిగి రాత్రి అయితే నాకు నిరుత్సాహం వచ్చిందండి. చేద్దామా ఆగుదామా, లేకపోతే మళ్ళీ సంవత్సరం నుంచి ఆపుదామా అనేటువంటి భావన కూడా నాకు వచ్చింది. మీరు పోలీసు ఇంతమంది ఉండండి, ట్రాఫిక్ ఇంతమంది ఉండండి, ఇరిగేషన్ ఇదిగో స్టేజ్ చూసుకుని ఇంతమంది ఇవ్వండి, టైమింగ్ ఎంతవరకు, ఎండోమెంట్స్ మీ బాధ్యత ఎంతవరకు అనేటువంటి ఎవరికాలకి సూచనలు ప్రభుత్వం చేయాలి. అలాగే ప్రభుత్వం మరొకటి, పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి దీనికి అటు ఇటు ర్యాంపులు వేయాలండి. ఎందుకంటే ఎప్పుడైనా వెహికల్స్ వచ్చినా అలా పుష్కరాల్లో కాళ్ళు చేతులు లేనటువంటి వాళ్ళు, ముసలోళ్ళు, లేకపోతే వృద్ధులు, లేకపోతే రకరకాల నడవలేక ముడుకులు నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకి ఈ బ్యాటరీ వెహికల్ చేసి కిందకి దింపి చేయడానికి కూడా ర్యాంప్ ఉండాలి. చేయాలని ఒక స్టేజ్ కూడా కళాకారులకు ఇప్పుడు ఆనంద కళాకేంద్రం అయ్యి ఎలా ఉన్నాయో గోదావరి గట్టు మీద కూడా ఒక స్టేజ్ని ఏర్పాటు చేసి అన్ని విషయాలకి అటు ప్రభుత్వ పథకాలకు కానీ, లేకపోతే మీటింగులకు కానీ, లేకపోతే ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలకు కానీ ఉపయోగపడుతుంది కాబట్టి అది కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
వీళ్ళ అమ్మాయి కూడా
పుష్కరాలు పురస్కరించుకొని వారికి కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఘాట్లను అభివృద్ధి చేయాలి, వస్తున్న భక్తులకి ఆధ్యాత్మిక ఆలోచనలతోటి పెంపొందించాలి.
గైనకాలజిస్ట్, ఇద్దరు కూడా చాలా చక్కగా సర్వీస్ చేస్తున్నారు. మనకి ఇక్కడ దీపోత్సవం అని చెప్పి పొద్దున్న నుండి ప్రమిదలు ఏర్పాటు చేసి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇవన్నిటిలోని బా ఈ యొక్క పంతం చారిటబుల్ ట్రస్ట్ వారి సేవలను కూడా వినియోగించుకునే విధంగా కూడా వారి అభ్యర్థిని పరిగణలో తీసుకుంటూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగాలి.
Thank you. అలాగే వీళ్ళందరూ మార్నింగ్ నుంచి కష్టపడ్డారు. గూడూరు రాధిక్ గారు, గూడూరు శ్రీనివాస్ గారిని కూడా ఆయన వస్తా ఉన్నారు. మరి గూడూరు శ్రీనివాస్ గారు అంటే ఎంత సర్వీస్ చేస్తారో మనందరూ తెలిసిందే.
ప్రజల ఆధ్యాత్మిక ఆలోచనతోటి ముందుకు వెళ్ళాలి. సనాతన ధర్మాన్ని కూడా కాపాడాలన్నది కూటమి ప్రభుత్వం తరపున మా తాలూకు ఆలోచన.
మంచి వ్యక్తి, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటారు.
ఏ కార్యక్రమం చేసినా సహకారం ఉంటుంది, పర్యవేక్షణ ఉంటుంది. అలాగే పుష్కరాల సమయంలో కూడా ఇప్పటికే సంసిద్ధంగా ఉన్నాం, అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.